Bigg Boss హౌస్లో సండే ఎంత ఫన్ ఉంటుందో సాటర్డే అంతే ఫైర్ ఉంటుంది. నాగార్జున హౌస్ లోపలికి వచ్చి రాగానే కంటెస్టెంట్స్ చేసే మిస్టేక్స్ని తమ గేమ్ తీరుని మార్చుకోవడానికి ఇవ్వాల్సిన కోటింగ్ అంతా ఇస్తూ ఉంటారు. కానీ ఈరోజు హౌస్ లోపలికి అడుగు పెట్టి పెట్టగానే పల్లవి ప్రశాంత్ని పొగడ్తల వర్షం కురిపించేశారు. బక్కోడువైనా గట్టోడువయ్యా, రైతు బిడ్డ అని అనిపించుకుంటున్నావు, చూస్తే తిండి తింటున్నట్లు కనిపించడం లేదు, ఫుడ్ పెట్టట్లేదని గొడవలు పడుతున్నారు, నీకు ఇంత బలం ఎక్కడి నుండి వచ్చింది, ఒకవైపు పవర్ అస్త్ర సంపాదించుకున్నావు, ఇప్పుడు క్యాప్టెన్సీలో క్యాప్టెన్గా కూడా అయిపోయావు, ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నావు, మీ శివన్న నీకు ట్రైనింగ్ ఇస్తున్నాడా అంటూ పల్లవి ప్రశాంత్ని పొగడ్తల వర్షం కురిపించేశారు. ఆట ఆడేటప్పుడు అక్కడ సందీప్తో కుస్తీ పడుతున్న తీరు, నువ్వు ఇక్కడ గౌతమ్ని ఓడించిన విధానం, బక్కోడైనా గట్టోడబ్బా అనిపించేలా చేసేసావు పల్లవి ప్రశాంత్ అంటూ పొగడ్తల వర్షం కురిపించేశాడు. అలా పల్లవి ప్రశాంత్ని పొగుడుతూ ఉండగా మిగతా హౌస్ మేట్ సీరియల్ బ్యాచ్ మొహాలైతే పూర్తిగా మాడిపోతూ కనిపించేశాయని చెప్పుకోవచ్చు. నాగార్జున పొగడ్తలపై మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.